రాష్ట్రంలోని రైతులు rythu bandhu కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నారు. నిత్యం తమ బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుంటున్నారు. rythu bandhu పడిందా లేదా అని చర్చించుకుంటున్నారు. ఏ ఊర్లో చూసినా ఇదే చర్చ. అయితే ఇప్పటి వరకు 3 ఎకరాల్లోపు రైతులందరికీ అకౌంట్లో సొమ్ము జమ చేశామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నా క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి ఉందా అన్నది డౌటే. చాలామంది 3 ఎకరాల్లోపు భూమి ఉన్న రైతులు సైతం తమకు rythu bandhu పడలేదని చెబుతున్నారు. దీంతో ఈ పథకం మీద నీలి నీడలు కమ్ముకున్నాయి. వాస్తవానికి ఈ స్కీమ్ కేసీఆర్ మానసపుత్రిక. పెట్టుబడి పెట్టే సాయంలో రైతుల దగ్గర డబ్బు ఉంటే వాళ్ళు అప్పు చేయాల్సిన అవసరం ఉండదన్న గొప్ప లక్ష్యంతో గత ప్రభుత్వం ఈ స్కీమ్ తీసుకొచ్చింది. అయితే congress పార్టీ తాము పవర్లోకి రాగానే ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. దీంతో రైతులు నమ్మి ఆ పార్టీకి ఓటేశారు. నిజానికి congress హామీ ప్రకారం రైతులకు ఎక్కువ సొమ్ము రావాలి. వారితో పాటు రైతు కూలీలకు, కౌలు రైతులకు కూడా పరిహారం అందాల్సి ఉంది. అయితే ప్రస్తుతం rythu bandhu పథకమే అమలు కావడం లేదు. ఇదిలా ఉండగా ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ అన్న పథకాల పేరు చెప్పగానే అందరికీ టక్కున వైఎస్ఆర్ గుర్తొస్తారు. అలాగే rythu bandhu, రైతు బీమా వంటి స్కీముల పేరు చెప్తే కేసీఆర్ గుర్తొస్తారు. ఇక ఇటీవల సీఎం రేవంత్ మాట్లాడుతూ తెలంగాణలో కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తానని సవాలు విసిరారు. ఇక అందులో భాగంగానే rythu bandhu పథకం కొనసాగిస్తే కేసీఆర్కు పేరొస్తుందన్న congress లీడర్లు భావిస్తున్నారేమో తెలియదు. కానీ మొత్తంగా ఈ స్కీమ్ అమలు కాకపోవడంతో ఎంతోమంది రైతులు కండ్ల నీళ్లు నింపుకుంటున్నారు. కొంతమంది ఎక్కువ వడ్డీగా ప్రైవేటు వ్యక్తుల వద్ద అప్పులు చేస్తున్నారు. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం విషయంలో పునరాలోచిస్తుందేమో వేచి చూడాలి. ఇక ఇటీవల బడ్జెట్ సందర్భంగా నిర్వహించిన చర్చలో రాష్ట్రంలో యాసంగి పంటకు పూర్తి కావస్తున్న సందర్భంగా rythu bandhu నిధులు విడుదల చేయాలంటూ కడియం శ్రీహరి స్పీకర్ గడ్డం ప్రసాద్కు వాయిదా తీర్మానం అందజేశారు. ఆయన దీన్ని తిరస్కరించారు. దీంతో rythu bandhu విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక rythu bandhu గురించి ఎవరైనా గట్టిగా అడిగితే మంత్రులు, ఎమ్మెల్యేలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. మరి సర్కారు rythu bandhu వేస్తుందా, పథకాన్ని నీరుగారుస్తుందా అన్నది వేచి చూడాలి.